హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to singiresuvlogs YouTube channel అండి. ఈరోజైతే మనం నర్సరావుపేట గీతా మందిరం రోడ్లో ఉన్నామండి. శివాజీ జ్యువెలరీ వర్క్ అండి, అక్కడ ఉన్నాం మనం. ఇవి మీరు చూస్తున్న బొమ్మలు వచ్చేసి ధర్మాకూల్తో చేసిన బొమ్మలండి. ప్రతి ఒక్క బొమ్మ ఇందులో మీకు చూసే ప్రతి ఒక్క బొమ్మ కూడా ధర్మాకూల్తో చేసిన బొమ్మలే. గుర్రాలు, ఏనుగులు చూడండి. ఇది వినాయకుడు, శివుడు, వినాయకుడు వాహనం ఎలిక, ధ్వజస్తంభం, ప్రతి వస్తువు అండి. గుడి, స్వామివారి గుడి, గుడిలో పూజారి పంతులు గారు, పూజా సామాగ్రి అన్ని డీటెయిల్స్గా ఉన్నాయి. ప్రతి ఒక్క వస్తువు దీంట్లో మీకు అవపడేది ధర్మకూలతో చేసిందేనండి. చిన్న వినాయకుడు చక్కగా ఉన్నాడు చూడండి. ఏనుగులు, సైడ్ ఏనుగులు అవపడుతున్నాయి కదా వినాయకుడు పక్కన ఇటు ఇటు ఏనుగులు. ఇది గోపురం అండి. గోపురం కూడా తిప్పితే తిరిగిద్దండి. ఎదురు రెండు గోపురాలు ఉన్నాయండి. సైడ్ ఒక సైడ్ ఏమో సాయిబాబా గోపురం, ఇంకో సైడ్ ఏమో వెంకటేశ్వర స్వామి గోపురం. శివాజీ గారిని అడిగి పూర్తి వివరాలన్నీ తెలుసుకుందామండి. రండి వీడియోలోకి వెళ్దాం.
నమస్తే అండి, నా పేరు శివాజీ, రాజా శివాజీ. కొరడా ఇది గీతా మందిరంలో బంగారు పని చేస్తాను.
మీకు ఎన్ని నెలలు పట్టిందండి ఇది తయారు చేయడానికి?
ఇది 4 నెలలు పట్టిందండి.
4 నెలలు పట్టిందా?
రోజుకు ఒక గంట 2 గంటలు చేసేది.
రోజుకు ఒక గంట 2 గంటలు చేసి 4 నెలలు పట్టింది.
తర్వాత బంగారు పని చేసుకోవాలా. బంగారు పని ఉంగరాలు, రక్కలు, ధర్మాకోలు బాక్సులు మొత్తం ఐస్ బాక్సులు ఉంటాయి.
ఇది
అవి తీసుకొచ్చి ఒక్కొక్కటి 400 బాక్సు తీసుకొచ్చి తయారు చేస్తాను. మొత్తం 10 బాక్సులు పడతాయి. చాకరీ కాక మొత్తం 10,000 20,000 ఖర్చు అయింది చాకరీ కాక.
అదండి,
ఇంకా చాకరీకి ఇల్లు కట్టగలేము, ఇల్లు కట్టలేము.
అంతేగా.
అదే ఆలోచించుకోండి, ఆలోచించుకోండి.
చాలా బాగా చేశారు సార్, చాలా బాగా చేశారు. ఇది కూడా చెప్పండి, ఈ బొమ్మ గురించి చెప్పండి.
ఇది కూడా ధర్మకోల్దేనండి. వినాయకుడు అన్ని ధర్మకోలు చేసినాయి.
బుట్ట వినాయకుడు చాలా బాగుంది.
ఇప్పుడు వెంకటేశ్వర స్వామి గోపురం అది.
వెంకటేశ్వర స్వామి బాగున్నాడు.
లోపల కూడా వెంకటేశ్వర స్వామి ఉన్నాడు, పంతులు గారు, మొత్తం ధర్మకోలు చేసినాయి. ఈ ఆంజనేయ స్వామి
ఆంజనేయ స్వామి
గరుతుమంతుడు మొత్తం ధర్మకోలు చేసినాయి.
ఓకే.
ఏనుగులు మళ్ళీ వినాయకుడు.
ఇక్కడ చూడండి, అక్కడ వినాయకుడు ఉన్నాడు. ఆ బొమ్మ, ఇది బొమ్మ, అదో సంవత్సరం ఇదో సంవత్సరం చేశారంట.
ఇదేమో 4 ఏళ్ళు 3 ఏళ్ళు చేసేది. తర్వాత అది చేసి సంవత్సరం అయింది ఆ గుడి చేసి.
ఈ
అంటే కొంచెం మోడల్ మార్చా కొద్దిగా, పోయి సంవత్సరం కొద్దిగా మోడల్ పైన గోపురం మారుస్తా.
అదేలేండి.
తర్వాత సాయిబాబా బొమ్మ ఉంది. ఈ తిప్పితే సాయిబాబా బొమ్మ వస్తుంది.